Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, ఆ గంటను ఒకసారి అట్లా కొట్టారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళకి మన ఛానల్లో ఇప్పుడు వరకు మనం ఒక యాభై వీడియోల దాకా పెట్టినాం ఫ్రెండ్స్. చూడమని చెప్పండి. ఏదన్నా వాటిల్లో కుదిరితే చేసుకోమని చెప్పండి. లేదంటే ఇంకా ఏదన్నా కొత్త వ్యాపారం గురించి, లేదా మీకు తెలిసిన వ్యాపారం ఏదన్నా దాని గురించి ఏదన్నా మన మనం చెప్పాల్సిన విషయాలు ఏమన్నా ఉన్నా కూడా మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను ఫ్రెండ్స్. కామెంట్ ద్వారా అడగండి, మీకు నేను ఆ వీడియో పెట్టేదానికి ట్రై చేస్తాను. అలానే ఈరోజు ఒక పాత వస్తువులే వ్యాపారమే, కానీ మనకి డబ్బులు వర్షం కురిపించే వ్యాపారం అన్నమాట. అది పల్లెటూరులోనూ చేసుకోవచ్చు, టౌన్లోనూ చేసుకోవచ్చు అనమాట. అలాంటి వ్యాపారం మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ముందు ఈ ఫోటో చూడండి, మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, cell phones. Cell phone photo చూపించే ఇదేందా మాకు తెలీదా అనొచ్చు. మీకు తెలుసు, సెల్ ఫోన్లు మీకు తెలుసు. కానీ ఈ సెల్ ఫోన్ల వ్యాపారము కొత్త ఫోన్లు కొని మనము దాన్ని కొంతనాళ్ళు వాడుకుంటాం. వాడుకున్నాక చాలామంది రకరకాలుగా కొంతమంది ఏం చేస్తారంటే ఒక ఫోన్ కొని ఏదన్నా కొద్ది రోజులు వాడి దానికి ఏదన్నా చిన్న రిపేర్ అనమాట, మైనర్ రిపేర్ వస్తుంది. అలాంటివి వచ్చినప్పుడు కూడా ఇది నాకొద్దని పక్కన బారేసి కొత్త ఫోన్ కొంటుంటారు అన్నమాట. కొంతమంది వస్తుంటారు. కొంతమంది దాంట్లో ఏదన్నా చిన్న చిన్న లోపాలు, ఏదంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనుకోండి, దానికి కూడా పక్కన బారేసి కొత్త ఫోన్ కొనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఉన్నారు ఎట్లా అంటే ఆ ఫోన్లు వాడడం కూడా ఒక హాబీ అన్నమాట. ఈ ఫోన్ కొన్నాడు కొద్ది రోజులు, తర్వాత ఏంటంటే వేరే ఫోను మీద మోజు పుట్టింది, ఆ ఫోన్ అది వాడేసి వేరే ఫోన్ కొనుక్కునేవాడు ఉన్నాడు. ఇట్లా రకరకాలన్నమాట. లేదా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏదన్నా మదర్ బోర్డు లేదంటే ఫాదర్ బోర్డు ఇలాంటి ఏదైనా పెద్ద అయిపోయే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అలాంటివి వచ్చినప్పుడు ఆ ఫోన్లు ఎత్తి పక్కన పారేస్తూ ఉంటారన్నమాట. ఆ పారేస్తూ ఉంటే ఆ ఫోన్ కొనేసి మళ్ళీ కొత్త ఫోన్ తీసుకుంటూ ఉంటారు ఆటోమేటిక్గా. అలాంటివన్నీ ఫోన్లు వ్యాపారాన్ని మనం వ్యాపారంగా మలుచుకుంటే మనకి కాసుల వర్షమే. అంటే అర్థమై ఉంటుంది కదా మీకు, డబ్బే డబ్బు, కావాల్సినంత డబ్బు ఈ వ్యాపారంలో మీకు. ఫ్రెండ్స్, ఈ వ్యాపారాన్ని అసలు ఎలా చెయ్యాలి, ఇది దీంట్లో చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా, అసలు మనం మైండ్ని అసలు ఏంటంటే ఒక్క ఫోను మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా మన మైండ్ అంతా ఉపయోగపెట్టి దాన్ని దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మరి జాగ్రత్తగా ఆ పార్టీ దగ్గర మీరు కొనుక్కోవాలి. అది ఎలా కొనాలి, దాన్ని ఎలా అమ్మాలి, ఎంత లాభానికి అమ్ముకోవచ్చు, దీంట్లో నష్టం ఏమైనా ఉందా, అన్నీ మీకు వివరంగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయొద్దు, ప్రతి ఒక్కరికి చెప్పేది అదే. ఇప్పుడు కూడా నాకు ఒక కామెంట్ వచ్చింది, బ్రదర్ మీ వీడియోలో ఫలానా వీడియోని తీసిన ఆ వీడియో నాకు పెట్టండి అని. ఆ వీడియో ఆల్రెడీ మనం పెట్టిన యాభై వీడియోల్లో ముందే పెట్టేస్తున్నాం అనమాట. అట్లా ఉంటుంది అనమాట. చూడటంలా అసలు ఓపిక అనేది తగ్గిపోయింది జనాల్లో. ఓపిక చేసుకొని ప్లీజ్, దయచేసి ఓపిక చేసుకొని చూడండి. నా వీడియో మీరు చూస్తే మీకు అసలు మీ వ్యాపారం అనేది ఈ వ్యాపారం కాకపోయినా ఇంకో వ్యాపారం ఎలా చేయాలనేది మీకు ఈజీగా తెలుస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే వీడియో చూడండి, దయచేసి చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ బటన్ మీద ఒక్కసారి ప్రెస్ చేసి మాత్రం వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్యాపారాన్ని మనం ఫస్ట్ అసలు ఎక్కడ చేయొచ్చు? పల్లెటూరులో చేయొచ్చు, పట్టణాల్లో చేయొచ్చు. ఈ వ్యాపారానికి అసలు ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలు, మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాపారమే ఈ వ్యాపారం అసలు. ప్లస్ నిత్య కళ్యాణం పచ్చతోరణం, వెంకటేశ్వర స్వామికి రోజు పెళ్లిలాగా ఈ వ్యాపారం ఏంటంటే రోజు మనకి ఆటోమేటిక్గా ఏదో ఒక రూపంలో డబ్బులు వచ్చే వ్యాపారం అన్నమాట. ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది, మీరు కానీ సెల్ ఫోన్ మెకానిజం తెలిసి ఉంటే మీకు చాలా ఉపయోగం ఫ్రెండ్స్. అట్లాంటి వాళ్ళు చేసుకోవడం ఈ వ్యాపారం చాలా ఉపయోగం. లేదు మీరు ఏదైనా సెల్ ఫోన్ మెకానిజం తెలుసున్న వాళ్ళని ఏమన్నా మీరు చేరదీసి వాళ్ళకి నెలకి మాట్లాడుకోవడమా లేదా రోజు డైలీ వేస్ మాట్లాడుకోవడమా చేసుకొని కానీ మీ దగ్గర పెట్టుకొని సెకండ్ హ్యాండ్ సెల్ ఫోన్స్ కొనబడును, అమ్మబడును, సర్వీస్ చేయబడును అనేది కానీ ఒక బోర్డు కానీ పెట్టి మీరు హ్యాపీగా ఒక దగ్గర కానీ అంగళ్ళు కానీ పెట్టుకున్న, ఏదన్నా మంచి సెంటర్ చూసుకొని ఏదన్నా షాప్ పెట్టుకున్నా బ్రహ్మాండంగా జరగద్ది. ప్లస్ దీన్ని ఇంకోటి ఏంటంటే మీకు ఉన్న దాంట్లోనే మీకు షాపులు ఉంటాయి, రకరకాల షాపులు ఉంటాయి, ఆ షాపుల్లోనే దీన్ని ఒక పార్టుగా పెట్టుకోవచ్చు. లేదా ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ సేల్స్ సర్వీసు రెండు మనకి అన్ని రకాలుగా అందుబాటులో ఉన్నాయంటే మీకు చాలా వరకు మీకు వ్యాపారం బాగా సాగద్దు అనమాట. ఆ ఫోను పార్టీ మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. దీనివల్ల వచ్చే నష్టం గురించి మీకు వినండి, నేను పూర్తిగా చెప్తాను. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. ఫస్ట్ అసలు మీరు ఏం చేయాలంటే పాత సెల్ ఫోన్ కొనబడును అమ్మబడును అనే ఒక ఫ్లెక్స్ తయారు చేయించి మీ షాప్ ముందు అరేంజ్ చేయండి. తర్వాత నెక్స్ట్ మీరు ఈ పాత సెల్ ఫోన్స్ తీసుకొచ్చినా లేదా ఒక్కోడు కొత్త సెల్ ఫోనే తీసుకొని వచ్చేస్తుంటాడు, వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ప్రతిదీ ఏంటంటే మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఆ వ్యక్తి మీకు కంపల్సరిగా తెలిసిన వాడై ఉండాలి, మీ దగ్గర సెల్ ఫోన్ తెచ్చే వ్యక్తి. ఎందుకు చెప్తున్నానంటే బాగా అర్థం చేసుకోండి. ఆ వ్యక్తి మీకు తెలిసిన వాడైనా ఉండాలి, లేదా ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకి తెలిసిన వ్యక్తి అయినా అయి ఉండాలన్నమాట. లేదు ఎవరు పడితే దారిని పోయేవాడల్లా సెల్ ఫోన్ తీసుకొచ్చి మీకు అమ్మాడంటే, మీరు కొన్నారంటే నెక్స్ట్ మన వాళ్ళు మన పోలీస్ అంకుల్స్ వచ్చేస్తారు మీ దగ్గరికి. ఎందుకంటే వాడు ఏడన్నా కొట్టుకొచ్చి మీకు అమ్మేయచ్చు, అట్ట మీకు నష్టం వస్తుంది అనమాట. నష్టం కాదు అసలు, మనం అక్కడికి వెళ్ళాలి, ఏది శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. దీని అట్టని మీరు భయపడొద్దు, ఈ వ్యాపారంలో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు ఆ ఫోన్ తెచ్చిన వ్యక్తి మీకు తెలిసిన వ్యక్తి అయితే ఏం బాధపడాల్సిన అవసరం లేదు. లేదు మీకు తెలిసిన వాళ్ళని ఎవరి చేతనే చెప్పించమని చెప్పండి, ఫలానా వ్యక్తి ఇతను నాకు తెలుసు, ఇబ్బంది ఏం లేదు, తీసుకోండి ఫోన్ అని చెప్తే ఓకే. మీరు ఆ ఫోన్ని ఎలా చేయొచ్చు అంటే ఫస్ట్ అసలు అది కండిషన్లో ఉందా లేదా చూడండి, నెంబర్ వన్. అది కండిషన్లో ఉంది అనుకుంటే ఓకే. నెంబర్ టూ, సిమ్ వేసి చూడండి దానికి, అది కానీ వర్కింగ్లో ఉంది పనిచేస్తుంది అనుకుంటే అసలు ఏ బాధ లేదు. దానికంటూ మీ అభిప్రాయాన్ని బట్టి ఒక రేటు ఫిక్స్ చేసుకోండి. నేను ఎందుకు రేటు ఫిక్స్ చేయలేకపోతున్నాను, ఎందుకు చెప్పలేకపోతున్నాను అంటే ఒక్కో చోట ఒక్కో విధంగా ఉంది, ఒక్కొక్కరు ఒక్కో టైపులో తీసుకుంటున్నారు. నేను వాళ్ళ నోళ్ళు కొట్టడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నేను ఇంతకు తీసుకోవచ్చు అంతకు తీసుకోవచ్చు అని నేను అన్ను. ఇప్పుడు ఒక మంచి ఫోను నా కళ్ళ ముందు పదహారు వేల రూపాయల ఫోను అతను దాన్ని మామూలుగా చూశాడు, వర్కింగ్లో ఉంది, అన్ని రకాలుగా బాగుంది, ఇది అంతా కలిపి ఎనిమిది వందల కన్నా పెచ్చు బాదు అని చెప్పాడు. ఆడికి అవసరం ఉండి వీటిని బతిమలాడుకొని అట్ట చేసాడు చేసి తొమ్మిది వందలకి ఇచ్చేసి వెళ్ళాడు. పదహారు వేలు ఆ ఫోను తొమ్మిది వందలకి ఇచ్చేసి వెళ్ళాడు. ఆ ఫోన్ని ఒక్క వన్ అవర్ నేను మళ్ళీ తిరిగి వచ్చానమాట. నేను ఫోన్లు చూపిద్దామని వెళ్ళా, సెకండ్ హ్యాండ్ ఫోన్లు. తిరిగి వచ్చేటప్పటికే ఆ ఫోన్ని అదే ఫోన్ బేరం చేస్తున్నాడు ఇంకో వ్యక్తి. ఆ ఫోన్ని అతనికి ఎంత కమ్మాడో తెలుసా మీరు? అసలు నాకు తెలిసి ముక్కు మీద వేసుకుంటారు ఆ మాట చెప్తే మీకు. అసలు ఆ ఫోన్ని ఆరు వేల ఐదు వందలకు అమ్మాడు. ఇతను కొనింది ఎంత? తొమ్మిది వందలు. దాన్ని క్లీన్ చేసి శుభ్రంగా చేసి ఆడ పెట్టేశాడు నీట్గా మొత్తం. అంటే దానికి తగ్గట్టుగా మీరు మీకు అది కూడా చెప్తాను, దానికి తగ్గట్టు ఒక మంచి ఇది ఉంటుంది అనమాట. క్లీన్ చేసే ఆయిల్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి. మీరు అవి మీ సర్వీస్ చేసే వ్యక్తిని కనుక్కుంటే అతను చెప్తాడు. నీట్గా చేసేసాడు, ఫోన్ నీట్గా వచ్చేసింది, బాగుంది. దాన్ని అంతా శుభ్రం చేయించేశాడు, అన్ని రకాలుగా సెట్ చేయించేశాడు. ఆరు వేల ఐదు వందలకి అమ్మాడు. అతనికి ఎంత ఆదాయం వచ్చిందో లెక్కేయండి ఫ్రెండ్స్.
లెక్కేసి కామెంట్ ద్వారా చెప్పండి నాకు ఎంత ఆదాయం వచ్చిందో మీరు. అలా ఉంటుందన్నమాట దీంట్లో ఆదాయం. ఇప్పుడు అమ్మే వ్యక్తి అవసరాన్ని బట్టి అంత తగ్గించి మనకిస్తాడు, కొనే వ్యక్తి అవసరాన్ని బట్టి ఆ ఫోన్ వాల్యూని బట్టి దాన్ని ఓహో నాకు అతనికి ఎంత పదహారు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఫోన్ కదా, ఇది నాకు ఆరు వేలకు వచ్చినా ఏడు వేలకు వచ్చినా ఈడు పిచ్చోడు ఉన్నట్టున్నాడు ఇది తగ్గించి చేశాడని వీడు అనుకోని వాడి దగ్గర కొనుక్కుంటాడు. అట్లాంటి బంపర్ ఆదాయం వస్తుంది అన్నమాట దీంట్లో. అలానే మీరు ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్ల వ్యాపారం చెయ్యాలి అనుకుంటే నేను చెప్పిన జాగ్రత్తలు పాటించండి, జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి. లేదు మీరు ఇంకోటి కూడా డెడ్ అయిపోయిన ఫోన్లు కూడా కొనుక్కోవచ్చు. డెడ్ అయిపోయిన ఫోన్లు కూడా కొనుక్కుంటే వాడి దగ్గర వాడికి పని చేయదు. సపోజ్ వాడు తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాడు, దాంట్లో చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి, మైనర్ రిపేర్లు ఉంటాయి అనమాట. ఆ మైనర్ రిపేర్ చేసుకుంటే ఆ ఫోన్ కండిషన్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఆ ఫోన్ మీరు తీసుకొని మీరు మామూలుగా డెడ్ అయిపోయిన ఫోన్ ఎంతకు తీసుకుంటారు? అయా దీన్ని ఎంత కలిపి ఊరికి అసలు ఈ మధ్యనైతే పాత సెల్ ఫోన్ కొంటాం, గిన్నెలు గ్లాసులు ఇస్తాం అంటే వస్తున్నారు. అటువంటి గిన్నె మామూలులా ఈ గాజు గిన్నెలు గ్లాసులు ఇచ్చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. దాంట్లో రిపేర్ చేసుకున్నా కూడా బోల్డు డబ్బులు వస్తాయి వాడికి. అవి పనిచేసే ఫోన్లు ఉంటాయి వాడు మో పక్కన పారేస్తారు, కొత్త ఫోన్ తీసుకుందాం. ఇప్పుడేమైంది, ఈఎంఐ వచ్చేసింది కదా, ఈఎంఐ వచ్చేసేటప్పుడు టక్కన ఏముంది పోతాడు, ఈ ఫోన్ పక్కన పారేస్తాడు, కొత్త ఫోన్ తెచ్చుకుంటాడు. అలాంటప్పుడు ఆ ఫోన్ తీసుకొచ్చి ఇదిగో డెడ్, వాడు నువ్వు పెట్టావు ఆడ ఛార్జింగ్ పని చేయలేదు, ఇది చేయలేదు, అసలు ఎంతో కొంత అబ్బా అంటాడు. అమ్మ నువ్వు ఇదిగో వంద రూపాయలు వస్తుంది అని ఇచ్చావు అనుకో, వాడు హ్యాపీగా పోతే పోయింది, ఇది వేస్ట్ అయిపోయా కన్నా వంద రూపాయలు వచ్చినా చాలు అని చెప్పి ఎత్తుకుని వెళ్ళిపోతాడు. అలాంటి ఫోన్లు చిన్న రిపేర్తో బాగా అయిపోతాయి. లేదు మీకు ఇంకా ఫోన్లు వచ్చినాయి, అవి ఏదైనా పెద్ద రిపేర్ వచ్చినాయి, ఇంకో ఫోన్ ఉంటుంది, ఆ ఫోనులో దీంట్లో మదర్ బోర్డు పోయి ఉంటుంది, ఆ ఫోన్లో వేరే పార్ట్ పోయి ఉంటుంది, దాని మదర్ బోర్డు తీసి దీనికి వేసేసామనుకో ఈ ఫోన్ రిపేర్ అయిపోతుంది. ఒక ఫోన్ తయారైపోయింది నీకు. అప్పుడు ఆ ఫోన్ యూజ్ పక్కన పారేసినా కూడా ఈ ఫోను మీకు తయారైపోయింది, దీన్ని యూజ్ చేసుకోవచ్చు మీరు. అట్లా అన్నమాట. ఎన్ని రకాలుగా మీరు వాటిని తయారు చేసుకొని ఎన్ని రకాలుగా అవకాశాలు కుదిరితే అన్ని రకాలుగా అమ్ము చేసుకొని మీరు సెకండ్ హ్యాండ్ ఫోన్స్ని నీట్గా క్లీన్ చేసేసుకొని దానికి తగ్గ ఆయిల్స్ అన్నీ ఉంటాయి, అవి మీరు కనుక్కోండి. ఏంటంటే మీ దగ్గర మీరు మెకానిక్ని అపాయింట్ చేసుకుంటే అతను చెప్తాడు, అతను శుభ్రం చేసిస్తాడు, మీకు అన్నీ నీట్గా చేసుకొని అమ్ముకోండి. మీకు ఈ వ్యాపారం ఎక్సలెంట్గా జరగద్ది ఫ్రెండ్స్, అసలు తిరిగే లేదనమాట. మీకు ఈరోజు మార్కెట్లో ట్రెండ్ అల్లా ఉండేది సెల్ ఫోన్లకే. నిద్ర లేస్తే ఫోను, రాత్రి పడుకోబోయేట నిద్ర పట్టిందాకా ఫోను, మనిషి నిద్రలేస్తే ఫోన్ లేనిదే జరిగే పనే లేకుండా పోయింది అసలు. అటువంటి సిచ్యువేషన్ ఉందన్నమాట ఫోన్కి. Phone phone phone, cell phone లేనిదే జరగదు. అందువలన ఈ వ్యాపారాన్ని మీకు దాదాపుగా మీకు జరగకపోయేదంటూ ఏముండదు. ఎక్సలెంట్ ట్రెండ్. మీరు లక్షణంగా ఏ వ్యాపారం మీరు చేస్తున్నా కూడా దాంట్లో కూడా ఈ వ్యాపారం పెట్టుకోవచ్చు. అందువల్ల మీరు కావాలనుకుంటే నిరభ్యంతరంగా ఈ వ్యాపారం పెట్టుకోండి, చేయండి. అలానే మీకు ఏదైనా దీంట్లో డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా అడగండి. మీకు ఏదైనా కొత్త వ్యాపారాల గురించి కావాలంటే నాకు కామెంట్ ద్వారా అడగండి, చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా చూసిన వాళ్ళల్లో ఒక లైక్ కొట్టిపోండి. Okay friends, bye.